హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel.
ఖైరతాబాద్లో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఉన్న విషయం ఎవరికీ తెలియదు. స్వయంభూ వెలిసిన స్వామి ఎవరికీ తెలియదు. 300 సంవత్సరాల క్రితము చుట్టుపక్కల ఏమీ లేదు. ఇది ఒక అడవి ప్రాంతం లాంటిది. ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కనే పెద్ద వినాయకుడు ఉన్నాడు. ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతాయి అక్కడ. అక్కడ నుంచి 100 మీటర్ల దూరంలోనే ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. మన హిందూ బంధువులే కాకుండా, హిందూ భక్తులే కాకుండా ముస్లిం భక్తులు కూడా ఇక్కడికి విశేషంగా వస్తారు. వాళ్లకు చాలా నమ్మకమైన భగవంతుడు.
ముందుగా ఈ దేవాలయాన్ని చూసే ముందు ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఈ దేవాలయానికి ఎలా వెళ్ళాలి అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ దేవాలయానికి చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మీ అందరికీ ఈజీగా అర్థమయ్యే రెండు ప్రధాన మార్గాల గురించి నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనబడుతుంది కదా ఖైరతాబాద్ జంక్షన్. ఈ ఖైరతాబాద్ జంక్షన్ నుండి మనము లకడీ కపుల్ వెళ్తున్నప్పుడు ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మీకు ఖైరతాబాద్ బస్తీలోకి వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఖైరతాబాద్ బస్తీలోకి వెళ్ళటానికి ఇక్కడ మనకు రైల్వే గేట్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రైలు గేట్ దాటిన తర్వాతనే మనకు ఖైరతాబాద్ బస్తీ వస్తుంది ఫ్రెండ్స్. ఈ దారి మీ అందరికీ అర్థమై ఉంటుంది అనుకుంటా. ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద వినాయకుడిని మనం ఎప్పుడు ప్రతిష్ఠిస్తూ ఉంటారు. లక్షలాది మంది భక్తులు ఈ దారి గుండా వచ్చి ఆ పెద్ద వినాయకుడిని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఈ దారిలోనే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. ఇలా కొద్దిగా ముందుకు వెళ్ళగానే ఇక్కడ మీకు ఈ పక్కనే ఆర్చ్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఈ ఆర్చ్ నుంచి వెళ్ళి కొద్ది దూరం లోపలికి వెళ్ళగానే ఈ నరసింహస్వామి దేవాలయం కనబడుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక దారి.
మరొక దారి ఉంది ఫ్రెండ్స్. సెక్రటేరియట్ నుండి మనము మరొక దారి నుండి ఈ దేవాలయానికి రావచ్చు. ఇలా సెక్రటేరియట్ నుండి కొద్ది ముందుకు రాగానే మనకి ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ నుంచి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే మీకు మళ్ళీ పెద్ద వినాయకుడికి వెళ్ళే దారి ఒకటి రైట్ సైడ్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ రైట్ సైడ్ నుంచి వెళ్ళగానే ఫస్ట్ మనకి ఇక్కడ పెద్ద వినాయకుడు పెట్టే ప్లేస్ ఒకటి వస్తుంది, ఈ గ్రంథాలయము. ఈ గ్రంథాలయం దగ్గరనే ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడిని నెలకొల్పుతారు. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఇలా ఈ వినాయకుడు పెట్టే ప్లేస్ నుంచి వెళ్ళి మళ్ళీ సేమ్ ఏదైతే రైల్వే గేట్కి వెళ్ళే దారి ఉందో ఇదే దారి అన్నమాట. ఈ దారి నుండి కొంచెం అంటే దాదాపుగా 100 అడుగుల దూరంలోనే మనకి మళ్ళీ ఈ ఆర్చ్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఇది రెండో దారి. ఈ రెండు ప్రధానమైన దారులు. ఈ రెండు దారుల నుండి ఈజీగా రావచ్చు. అలానే చాలా దారులు ఉన్నాయి కానీ అదంతా కన్ఫ్యూజ్ అవుతారు. సో అందుకని మీకు ఈజీగా ఉండేట్టు రెండు ప్రధానమైన మార్గాలు మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఈ అడ్రస్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ అడ్రస్ Location మీకు డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్. అడ్రస్ పెడతాను, గూగుల్ మ్యాప్ కూడా పెడతాను, మీరు దాన్ని చూడగలరు ఫ్రెండ్స్. ఇది ఈ టెంపుల్కి రావడానికి మార్గాలు.
ఓం ప్రథమాయ స్వాహ, ద్వితీయ స్వాహ, తృతీయ స్వాహ, చతుర్థాయ స్వాహ, పంచమాయ స్వాహ. శ్రీ మహా మంగళ నీరాజనం సమర్పయామి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ దేవాలయమే శ్రీ స్వయంభూ నరసింహస్వామి దేవాలయం. మనం ఎక్కడైనా లక్ష్మీ సమేత నరసింహస్వామిని దర్శించుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక బండ రూపంలో నరసింహస్వామి ఒక్కరే వెలిసి ఉన్నాడు. నరసింహస్వామి ఎక్కడైనా కొండల్లో కానీ, గుట్టల్లో కానీ, బండల్లో కానీ కొలువై ఉంటాడు. అలాంటి ప్రదేశాల్లో కొలువై ఉండడమే కదా ఆ స్వామివారికి ఇష్టం. అలానే ఈ ఖైరతాబాద్లోని ఒక కుటుంబంలో నివసించే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు బండంబ, నమ్మంబ అనే ఇద్దరికి రాత్రి వేళ స్వప్నంలో కనపడి మీ సమస్యలు తీర్చడానికి బండ రూపంలో వెలుస్తున్నాను అని ఆ స్వామివారు చెప్పారట. వారు ఉదయం లేచి చూడగానే ఆ స్వామి స్వప్నంలో చెప్పినట్టే ఒక బండ రూపంలో వారింట్లో ప్రత్యక్షమైందట. ఇక ఆనాటి నుండి వారి కుటుంబ సభ్యులే తరతరాలుగా స్వామివారిని పూజిస్తూ సేవ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి 5వ తరం ఆధ్వర్యంలోనే ఈ దేవాలయం నడుస్తుంది.
ఈ స్వామివారు వీరింట్లోనే కేవలం పూజలు అందుకునేవాడు. కానీ ఆ స్వామి కృప కుటుంబ సభ్యులకే కాకుండా ఇతర భక్తులకు కూడా అందాలనే సదుద్దేశంతో వీరికున్న స్వంత ఇంట్లోనే ఒక 100 గజాల్లో ఈ చిన్న గుడిని నిర్మించారు. ఇక అప్పటి నుండి ఈ చుట్టుపక్కన ఉన్న భక్తులు ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వీలుగా మారింది. ఇక్కడికి వచ్చే భక్తులు అనారోగ్యంతో బాధపడేవారు, వేరే ఇతర దుష్టశక్తులతో బాధపడే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ స్వామివారికి 16 శనివారాలు దర్శించుకోవడంతో వారికి ఉన్న సమస్యలు తీరిపోవడం జరుగుతుంది. మనకు ఎలాంటి కోరికైనా ఈ నరసింహస్వామికి విన్నవించుకుంటే వెంటనే తీర్చే దైవంగా భక్తుల నమ్మకం. ఫ్రెండ్స్, ఇక్కడ మరో విశేషం ఉందండి. హిందూ భక్తులే కాకుండా వేరే ఇతర మతస్థుల వారు కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అంటే హిందువులే కాకుండా ఇతర మతాల వారు కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటున్నారంటే ఇక్కడ ఎంత మహిమ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బండ నరసింహస్వామి వారి అనుగ్రహం మనమందరం పొందాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దేవాలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు దేవాలయ అర్చకుల నుండి తెలుసుకుందాం. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది ఫ్రెండ్స్. పూర్తి వివరాలు మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొద్ది మందికి ఈ సమాచారాన్ని తెలియజేయండి.
అతి పురాతనమైన శ్రీ బండ నరసింహస్వామి దేవాలయం ఇక్కడ కొలువై ఉన్నది. ఈ యొక్క దేవాలయం విశిష్టత ఏంటంటే 300 సంవత్సరాల క్రితం మా ఇంట్లో స్వయంభుగా వెలిసిన ఈ లక్ష్మీ నారసింహస్వామి బండ రూపంగా వెలిసిండు మా ఇంట్లో. అప్పటి నుంచి మా పూర్వీకులు, మా తాతలు ముత్తాతలు అప్పటి నుంచి ఆయనకు ధూపదీప నైవేద్యాలు మరియు సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ ఇప్పటి వరకు చేసుకుంటూ వస్తున్నాము. మా తాతల తర్వాత ఇది మేము చేసేది 5వ తరం అండి. స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి ధూపదీప నైవేద్యాలు ప్రతిరోజు ప్రతినిత్యం జరుగుతూ ఉంటుంటాయి. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు దర్శనం జరుగుతూ ఉంటుంటుంది. ప్రతి శనివారము అభిషేకము, అష్టోత్తర శతనామావళి మరియు 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రతి శనివారం దర్శనం వేళలు ఉంటాయి. ఖైరతాబాద్లో ఈ లక్ష్మీ నరసింహస్వామి ఉన్న విషయం ఎవరికీ తెలియదు. స్వయంభూ వెలిసిన స్వామి ఎవరికీ తెలియదు. చుట్టుపక్కల 300 సంవత్సరాల క్రితము చుట్టుపక్కల ఏమీ లేదు. ఇది ఒక అడవి ప్రాంతం లాంటిది. మా ఇంట్లో వెలిసిన స్వామి ఆయనకు మేము ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు చేస్తున్నాము. భూమి నుంచి 6 అడుగుల కిందికి ఉంటుంది స్వయంభూ వెలిసిన స్వామి కాబట్టి మేము ఆ స్వామిని డిస్టర్బ్ చేయకుండా అలాగే పెట్టి 6 అడుగుల కింద అలాగే ఉంచి ఆయనకు సేవలు చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు చుట్టూ అన్నీ కాంక్రీట్ బిల్డింగ్స్ అయినాయి, బస్తీ పెరిగింది.
అంతా చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయిపోయినాయి. కాబట్టి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉందని చాలా కొద్ది మందికే తెలుసు. మన ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కనే పెద్ద వినాయకుడు ఉన్నాడు. ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా ఉత్సవాలు జరుగుతాయి అక్కడ. అక్కడ నుంచి 100 మీటర్ల దూరంలోనే ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చిన భక్తుల కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. కోరుకున్న కోరికలు తీరాలంటే 16 వారాలు, 16 శనివారాలు తిరిగితే వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పెళ్ళి కావచ్చు, పిల్లలే కావచ్చు, ఇంకే విషయమైనా సరే, ఉద్యోగమే కావచ్చు, ఎలాంటి విషయమైనా ఎలాంటి సందర్భమైనా మీరు కోరుకున్న కోరికలు తీరాలంటే 16 శనివారాలు ఖచ్చితంగా కోరికలన్నీ తీరుతాయి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు శ్రావణ మాసంలో వార్షికోత్సవం జరుగుతుంది, స్వామివారి కళ్యాణం జరుగుతుంది. మన హిందూ బంధువులే కాకుండా, హిందూ భక్తులే కాకుండా ముస్లిం భక్తులు కూడా ఇక్కడికి విశేషంగా వస్తారు. వాళ్లకు చాలా నమ్మకమైన భగవంతుడు. వాళ్ళు ఒక 200 మంది నుంచి 300 మంది వరకు ఇక్కడికి స్వామివారి దర్శనానికి వస్తారు. ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి అది కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దాని తర్వాత ఉత్తరద్వార దర్శనం అవన్నీ బ్రహ్మాండంగా స్వామివారికి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటుంటాయి. మరియు ప్రతి సంవత్సరం మేలో వచ్చే నరసింహ జయంతి ఇక్కడ చాలా బ్రహ్మాండంగా చేస్తాము. గణపతి హోమము, సుదర్శన హోమము ఇవన్నీ చాలా చక్కగా జరిపిస్తాము స్వామివారికి. yadagirigutta లో ఎలాగైతే బండపైన వెలిసారో ఇక్కడ కూడా అదే విధంగా ఈ బండ రూపంగా వెలిసారు. ఇక్కడ స్వామివారి బండ రూపంగా వెలిసినందున బండ Narasimha Swamy అని నామకరణం చేయబడింది. yadagirigutta లో ఎలాగైతే కార్యక్రమాలు జరుగుతాయో, ప్రతిరోజు ఎలాగైతే ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయో ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతాయి. భక్తులకు ఈ విషయం తెలియదు. ప్రతి సందర్భంగా ఏదైనా కానీ పండుగ అయినా, జయంతిలైనా, వార్షికోత్సవంలైనా yadagirigutta లో ఎలాగైతే జరుగుతాయో అదే విధంగా ఇక్కడ స్వామివారికి సేవలన్నీ చేసుకుంటూ ఉంటుంటాం. 300 సంవత్సరాల క్రితం వెలిసిన స్వామి మా ఇంట్లో స్వయంభూ వెలిసిన స్వామి కాబట్టి 200 సంవత్సరాల వరకు మా ఇంట్లోనే ఉన్నారు స్వామివారు. దాని తర్వాత భగవంతుని ప్రాచుర్యంలోకి తీసుకురావాలనేసి 10 మందికి తెలియాలి అనే ఉద్దేశంతో స్వామివారికి ఒక 100 గజాలు కేటాయించి ఆయనకు మందిరం నిర్మించాము.
ఒక బాబు వచ్చాడు, ఎన్నో హాస్పిటళ్ళకు పోయిండు, అతనికి ఎక్కడ కూడా తక్కువ కాలేదు. ఇక్కడికి వచ్చాడు, చెయ్యి లేస్తలేదు. అయితే ఆయన అభిషేకం చేసిన నీళ్లు చేతులకు రాశాను, పొగ వేశాను. ఈ పొగ కూడా రోజు వేయమని చెప్పాను. వారం రోజులు వచ్చి గంట కొడుతున్నాను. మెరెక్ ఆయన స్వామి మహాత్యం. ఇంకొకటి, అమెరికాలో ఒక అబ్బాయి 1 year అయింది, పర్మనెంట్ కాలేదన్నారు. అయితే నేను అన్నాను, ఇక్కడ బొట్టు ఇస్తాను, ఆ బొట్టు కింద పెడితే పనిచేయదు, తీసుకుపోయి ఆయనకు పెట్టాలి అని చెప్పాను. సరే అలాగనే చేస్తాను. ఆయన పర్సులో పెట్టుకున్నాడు, తీసుకుపోయాడు. తీసుకుపోయి అతనికి పెట్టారు. 1 month లోపలనే పర్మనెంట్ అయ్యాడు. ఎంతోమందికి పెళ్ళిళ్ళు కాలేదని వచ్చారు, వాళ్ళకు కూడా అభిషేకం చేయించాము, అయ్యింది. అభిషేకం చేయించిన మూడో రోజు కన్నా, నాలుగో రోజు కన్నా, వారం రోజుల కన్నా అయితేనే ఉంటుంది. లేకపోతే రెండో వారం, మూడో వారం, 16 వారం లోపలనే వాళ్ళకు ఫలితం ఇస్తుంది. కంపల్సరీ అవుతుంది. మీరు ఏం కోరుకుంటారో కోరుకోండి. కోరుకున్న తర్వాత ఆయనను మర్చొద్దు, మర్చితే మిమ్మల్ని మర్చనీరు. ఇంకోటి, ఆయన దగ్గర ఒకటే ఉంది, ఆయనకు నువ్వు కోరుకున్న తర్వాత అతనికి వచ్చింది, అభిషేకం చేసినావు, అభిషేకం చేసిన వచ్చింది ఆయనకు. తర్వాత మళ్ళీ అభిషేకం చేయించి ఆయనకు అమ్మగారికి బట్టలు పెట్టి ఓడు బియ్యం ముగిసి పెట్టాలి.
ఫ్రెండ్స్, చూసారుగా ఖైరతాబాద్లో కొలువై ఉన్న ఈ బండ నరసింహస్వామి దేవాలయాన్ని. మీరు కూడా ఈ దేవాలయం ముందు నుండే ఎన్నోసార్లు వెళ్ళి ఉంటారు. అది కాక ప్రతి సంవత్సరం వచ్చే గణపతి నవరాత్రుల్లో పెద్ద వినాయకుడిని దర్శనానికి వచ్చి ఉంటారు. కానీ ఇక్కడ ఈ దేవాలయం ఉన్న సంగతి మీకు తెలియకపోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ దేవాలయానికి వచ్చి చూడండి. ఇలాంటి టెంపుల్ ఎలా మిస్ అయ్యామనే ఫీలింగ్ మీకు కలుగుతుంది. మీకు ఆ నరసింహస్వామి ఆశీర్వాదం కలగాలని, మీ కోరికలు ఫలించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.